స్థాపిస్తారు. ఏమంటే పవన్ కళ్యాణ్ సీఎం కావాలా, నారా లోకేష్ డిప్యూటీ సీఎంగా ఉండాలా, అప్పుడు రాష్ట్రం ఎట్లుంటుంది, వాళ్ళ పరిపాలన ఎట్లుంటుంది అని చూడాలి.
ఇంకా ముందు ముందు ఈయనకి ఇక్కడికి వచ్చే అవసరం కూడా ఉండదంటారా పులివెందులకు కూడా?
వేస్టే అనవచ్చు ఖచ్చితంగా అయితే, వచ్చి కూడా వేస్టే. ఆమె కాబట్టి వరకు మాటలతో చెప్పింది, ఇంకా వేరే వాళ్ళైతే కష్టమేమో.
అంటే కూటమి ప- అంటే ఇచ్చిన హామీలు కూటమి నెరవేర్చకపోతే ఎలా ఉండదు పరిస్థితి?
నెరవేరుస్తారన్న, ఎందుకంటే ఒక టెన్ మంత్స్ లెవెన్ మంత్స్ అయ్యింది. ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్ ఇయర్ ఏప్రిల్లోనే మనకి ఎలక్షన్ జరగడం జరగడం జరిగింది కదా, చేస్తారని. ఎందుకంటే గత ప్రభుత్వంలో బడ్జెట్ విషయాలు, అప్పులు అవి ఇవి అని చాలా చూసినారు. అంటే దాని గురించి టాలీ చేసుకొని వాళ్ళ హిస్టరీ ఏంది, మన బడ్జెట్ ఎంత ఉంది అని చూసుకునేసి ఖచ్చితంగా అయితే.
హామీలు అయితే ఇచ్చేసారు, మన బడ్జెట్ లేదంటే ప్రజలు ఊరుకో ఊరుకోరు కదా.
అవును కరెక్టేనా? ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నాయి కదా, వాళ్ళు ఏదో ఒకటి చేస్తారు, ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ కానీ, మన నారా లోకేష్ కానీ, నారా చంద్రబాబు నాయుడు కానీ అదే దాంట్లోనే, అంటే ప్రజలకు హామీలు ఇచ్చినాం కదా, దాని తరపున ఎట్లా మనం ముందుకు పోవాలి ఏం లేదని దాని మీదనే ఉన్నారు. ఖచ్చితంగా అయితే చేస్తారు. ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కదా నాకు, ఖచ్చితంగా అయితే చేస్తారు.
అంటే మరి జగన్కి ఉన్నదే మూడేళ్ళు, రెండేళ్ళు క- కరోనా ఉంది.
అవునవును, కరోనా
ఆ త్రీ ఇయర్స్లో ఏం చేయలేదంటే మరి ఎట్లా కరెక్ట్ అది?
అది ఆయన ఫేట్ అన్న, ఎవరేం చేయలేము. ఎందుకంటే ఆయన వచ్చిన ఫస్ట్ టూ ఇయర్స్కి కరోనా రావడము, బడ్జెట్ విషయంలో చాలా దెబ్బతినడము, రెవెన్యూ ఎక్కడ జనరేట్ కాకపోవడము, అది ఆయన ఫేట్ అంతే.
ఐరన్ లెగ్ అంటారా?
నెక్స్ట్ వాళ్ళు జగన్ వస్తా అని చెప్పేసి ఇవాళ కూడా చెప్పాడు, ఒక మూడేళ్ళు కళ్ళు మూసుకుంటే మళ్ళీ మనమే అన్నాడు.
పగటి కలలు. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు, ఈ నాలుగు సంవత్సరాలు ఎట్లుంటుంది ఏం లేదనేది ఆ దేవుని చేతిలోనే ఉంటుంది. మంచి చేసినానుకో కూటమి ఖచ్చితంగా స్థాపిస్తుంది. అటు ఇటు జరిగిందంటే మాత్రం చూడాలి. అది దాంట్లో నుంచి పవన్ కళ్యాణ్ బయటికి పోవడమా, లేకపోతే పవన్ కళ్యాణ్ మళ్ళీ సపరేట్గా వచ్చి పోటీ చేయడమా, అట్లా ఏమైనా జ-
అంటే ఈసారి ఇరవై ఒకటి ఇరవై ఒకటి వచ్చినాయి కాబట్టి నెక్స్ట్ టైం సింగిల్గా వచ్చి అన్ని చోట్ల పోటీ చేయొచ్చు అంటారా?
చేయడు అన్న, అట్లేం చేయడు. ఏమంటే పవన్ కళ్యాణ్ సీఎంకి ఛాన్సెస్ హెవీగా ఉంటాయి. నారా నారా లోకేష్ ఏమైనా డిప్యూటీ సీఎంకి ఇస్తానా అంటే పవన్ కళ్యాణ్ అట్లే కూటమిలోనే ఉండేసి దాన్ని ఫామ్ చేసుకుంటారు,
కూటమి హయాంలో C M Pawan Kalyan, deputy C M Nara Lokesh అంటారా?
అట్లే బాగుంటుంది అన్న. ఖచ్చితంగా అట్లుంటేనే యంగ్ జనరేషన్కి ఏంది పాలిటిక్స్ అనేది అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే పవన్ కళ్యాణ్కి చూడని డబ్బు అయితే కాదన్న ఫస్ట్ థింగ్. అంటే యూత్కి అందరు యూత్ ఒకే ఒకటి ఆలోచించడం ఏంటంటే పవన్ కళ్యాణ్ చూడని చూడని డబ్బేం కాదు, ఖచ్చితంగా అయితే మంచి చేస్తాడనే ఒక హోప్ అన్న అంతే. ఈ నాలుగు సంవత్సరాల్లోనే బయటపడుతుంది. ఒకవేళ ఈ నాలుగు సంవత్సరాలు కూడా కళ్ళు మూసుకొని నెక్స్ట్ సారి కూడా పవన్ కళ్యాణ్ గెలిపించి పవన్ కళ్యాణ్ అప్పుడు కూడా ఏం చేయకపోతే మన ఫేట్ ఇంకా నెక్స్ట్ మళ్ళీ మన జగన్మోహన్ వస్తాడు అవతల తర్వాత.
ఈలోపు జగన్ వేయాల్సిన మాస్టర్ ప్లాన్స్ అని వేసేస్తే ఈ నాలుగేళ్లలో.
వేసిన చేస్తాడు అన్న, వేసిన చేస్తాడు. కానీ అంత తేలికగా అయితే ఏం లేదు కదా, టెక్నాలజీ మారిపోయింది, ఏం లేదు. ఖచ్చితంగా కూటమి మంచిగా చేస్తుంది, మంచి చేయాలనే కోరుకుంటున్నాము. నెక్స్ట్ సంవత్సరం కూడా కూటమి రావాలనేసి.